మాట్లాడితే ఆటో తెప్పా నువ్వు? ఆటో తెప్పా నువ్వు? ఆటో మొత్తం పిచ్చుకో. మీరే తెస్తారు, మా ఆటోలు మీ మొత్తం మీరే తెస్తారు.
చేలు చెట్టు వదిలిపెట్టి ఇల్లు వాళ్ళు వదిలిపెట్టి ఒక్క పని ఏం చేస్తారు? ఎంత అద్మానం రోడ్డు ఏడా లేదు. ముత్యాల పట్టు తప్పితే ఓడొచ్చేది మీ ముత్యాల పట్టు. ఈ రోడ్లు ఎందుకు పట్టుకెట్టేది ఓంతారు. ఒక్క నా కొడుకు పట్టించుకునేవాడు.
పాత్ర చేస్తారు కాదు, మొత్తం రోడ్డు వేస్తేనే.
అసలు మేము మరి ఈ దుమ్ముకి ఎన్నాళ్ళు ఉండాలయ్యా?
దుమ్ము కాదు, 50,000 రూపాయలు ఆసుపత్రికి పోతే నాకు చెప్పు,
ఇవి అసలుకి ఆసుపత్రికి పోతే నేను వాళ్ళేం బిల్లులు 50,000 లక్షలు వేస్తుంటే ఎందా పెట్టుకుంటారు అసలు? అసలు ఈ రోడ్డు అర్థమే కాకపోతే పోయి చేతగాని వాళ్ళు అసలు పగల కొట్టుకుని ఉంటే మాకు ఏ ఇబ్బంది ఉంది కదా.
అర్థం కాదు. 50,000 రూపాయలు అయినా ఆసుపత్రికి పోతే ఉంది.
ఇంట్లో కూర్చొని అన్నం తినటానికి కూడా మట్టి అన్నం కలుపుకొని తినాల్సి వస్తుంటే ఏమన్నా ఇది ఒక రోజు 4 నెలల పొద్దు, ఒక రోజు కాదు 2 రోజులు కాదు.
చెప్పేదేముంది ఇప్పుడు, ఈ ఇళ్ళమ్మటోళ్ళు ఈ ఎలర్జీ వచ్చి ఆ దువ్వ వల్ల ఒక్కొక్కరికి నలుగురు పేషెంట్లకి ఒక్కొక్కరికి 50,000 రూపాయలు అయినాయి. ఆ దువ్వ వల్ల మీరు అయిపోతారమ్మా ఆసుపత్రికి అర్జెంటుగా రోడ్డు పోసుకుంటే దువ్వ వల్ల వచ్చినారని ఆ పేషెంట్లకి 50,000 50,000 వాళ్ళు తట్టుకోలేకపోయినారు. ఇది జరిగింది. దీనివల్ల సంబంధించి కూడా అర్జెంటుగా మీరు ఇవాళ మిల్లర్తో తీసుకొచ్చి పోతేనే నమ్మకం పోయింది. 6 నెలలే మీరు రోడ్డు పగలగొట్టి 6 నెలల నుంచి మీరు తీసుకొచ్చి పోసిన దాకా ధర్నా మటుకు ఆగదు, ఈ లారీ లాగటమే.
ప్రతి ఒక్కళ్ళు కూడా రోడ్డుని ఆపినారనే లెక్క కానీ ఇక్కడ ఎంత ఇబ్బంది పడతానని మీరు అర్థం చేసుకోవట్లేదు. రేత్రి నిద్రపోతున్నా కూడా ఊపిరితిత్తులు పోయి చచ్చిపోతామని భయంగా ఉంది ముందు. అది కొద్దిగా మీరు గమనించి ప్రతి ఒక్కళ్ళు కూడా ఎందుకు ఇంత ఇబ్బంది పెడుతున్నారని చెప్పి మీరు ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ రోడ్డుని చూడండి ఒకసారి. మీరు చూస్తే అర్థమైంది. ఆ దుమ్ము ధూళి మొత్తం కూడా రేయం బౌలు కూడా మేము ఊపిరి తీర్చుకొని ఊపిరితిత్తుల భయంతో మేము చచ్చిపోతాం అనిపిస్తుంది. ఊపిరి తీసుకోలేక ఆ దువ్వ దెబ్బకి ఎంత ఇబ్బంది పడుతున్నామో ఆ పొలాలు కానీ ఇటు ఇల్లు కానీ ఎంత దరిద్రంగా ఉన్నాయో మీరు ఒకసారి చూస్తే మీకు అర్థమైంది. మీ కళ్ళారా అక్కడ ఎక్కడ కూర్చొని ఏదో అయిపోతుంది లేదు వాళ్ళే వస్తారులే అనుకుంటే మీరు మమ్మల్ని ఇబ్బంది పెట్టి ఇక్కడ సామాను ఉంటుంది తప్పితే ఏం లేదు ఇబ్బంది.
ఆసుపత్రికి పోయి 4 పేషెంట్లు ఈ దోమ తట్టపోయి తట్టుకోలేరు, మీరు చచ్చిపోతారు.
ఆసుపత్రి
దాని అర్జెంటుగా దోమ వల్ల ఎలర్జీ వచ్చింది.
ఈ ఊపిరి తీసుకుని ఊపిరి తీసుకోలేకపోతుంది. రేత్రి రెయ్యంబౌలు ఇక్కడ ఇంత ట్రాఫిక్ ఉంచుకుని కూడా ఆలబాల కదిలిచ్చారు.
అర్జెంటుగా లేకపోతే ఇల్లు పెట్టారు పోండి.
మరి కదిలీకుండా ఒక రకంగా వచ్చేది.
తలా 50,000 రూపాయలు పేషెంట్కి అవి తట్టుకోలేకపోతున్నాం వాళ్ళు మళ్ళీ దోమ వల్ల మీకు అవుతుంది.
ఈ బళ్ళు ఏమో కదిలిచ్చేసరికి మొత్తం వాళ్ళ ఇష్టం వచ్చినట్టు స్పీడ్ పోతారు, దుమ్ము రేగిపోతుంది.
మాట్లాడమ్మా.
కనీసం నీళ్ళన్నా కొట్టండి అంటే ఆ సిఐ గారు వాళ్ళందరూ వచ్చి కొట్టేస్తామని చెప్పి ఇప్పుడు వారం రోజులు అవుతుంది, ఇంతవరకు అతిగతి లేదు. అది మీరు ఒకసారి గమనించి పెద్దలు మాకు పరిష్కారం చేయాలని కోరుతున్నాం.